అందరికీ నమస్కారం దూరదృష్టి లేని చోట జనం నేలపాలవుతారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ముద్రగడ పద్మనాభం గారి విషయంలో అధికారంలో ఉన్న వాళ్ళకి కళ్ళున్నాయి కానీ కన్నీళ్లు రాలేదు చెవులు అస్సలు పనిచేయలేదు ముద్రగడ పద్మనాభం గారికి అండగా ఉండి సంఘీభావం తెలియజేయాల్సినటువంటి సమయంలో వారిని అవమానిస్తే కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్లు వస్తాయా కాప్ సామాజిక వర్గానికి రిజర్వేషన్లు వస్తాయా ఉద్యమ సారదని ఉద్యమ నాయకుడిని కాపాడుకోలేకపోతే ఆ సామాజిక వర్గ ప్రయోజనాలు ప్రమాదంలో పడతాయన్న వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాలి గ్రహించాలి ఉద్యమ నాయకులు అరుదుగా పుడతారు రాజకీయ నాయకులు ఇవాళ వస్తారు రేపు వెళ్ళిపోతారు కానీ ఉద్యమ నాయకులు వ్యక్తిగత స్వార్థాన్ని విడిచి కేవలం ఆ సామాజిక వర్గ ప్రయోజనాల కోసం నిరంతరం పోరాటం చేస్తారు నిరంతరం పోరాటం చేస్తారు వారి పోరాటంలో ఎక్కడా కూడా స్వార్థ ప్రయోజనాలు ఉండవన్న వాస్తవాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ఏ సామాజిక వర్గ ప్రయోజనాల కోసమైతే ముద్రగడ పద్మనాభం గారు నిరంతరం పోరాటం చేశారో ఏ సామాజిక వర్గ బిడ్డల భవిష్యత్తు కోసమైతే బలవడానికి సిద్ధపడ్డారో రోజున వారి చేతిలోనే ఘోరంగా అవమానిపబడ్డం ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఇంతకన్నా ఘోరం ఎక్కడన్నా ఉంటుందా ఇంతకన్నా ఘోరం ఎక్కడన్నా ఉంటుందా రాజకీయ ప్రయోజనాల కోసం ఉద్యమ నేతని ఉరితియద్దని కూడా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఎవరి కోసం ఎవరు పోరాటం చేశారు ఎవరిది త్యాగం ఎవరిది స్వార్థం ఎవరిది పోరాటం ఎవరిది వ్యామోహం పోరాటం చేసింది ఎవరు పదవులు దక్కించుకున్నది ఎవరు ఎవరు మీకు మిత్రుడు ఎవరు మీకు మిత్రుడు కాదన్న వాస్తవం మత్తు వదిలిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా వాస్తవాలు తెలుస్తాయి వాస్తవాలు తెలుస్తాయి మనం ఈరోజున ముద్రగడ పద్మనాభం గారిని తక్కువ చేసి మాట్లాడితే మనల్ని మనం తక్కువ చేసుకున్నట్టే తక్కువ చేసుకున్నట్టే కాబట్టి వారు వారు కాపు సామాజిక వర్గం కోసం బలంగా పోరాడని వ్యక్తి బలంగా నిలబడ్డ వ్యక్తి కేసులు పెట్టించుకున్న వ్యక్తి జైలుకి వెళ్ళిన వ్యక్తి కుటుంబాన్ని నడి రోడ్డు మీద అవమానించిన భరించిన వ్యక్తి అటువంటి వారిని అవమానించొద్దని విజ్ఞప్తి చేస్తూ గారి పోరాటాన్ని మరవద్దని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తా